జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఆన్లైన్లో ఫాలో అవుతున్నారు, లేకపోతే మన మూమెంట్స్ తెలుసుకుంటున్నారు. ఈ సోషల్ మీడియా అకౌంట్స్ని మీరు హ్యాండిల్ చేసే విధానం గురించి మనం ఫస్ట్ డిస్కస్ చేసుకున్నాం. దాంతోపాటు ఈ ఫిజికల్ అఫెన్సెస్ కూడా చాలా జరుగుతున్నాయి. అంటే అమ్మాయిల మీద దాడులు జరగడం కానీ, ప్రత్యక్షంగా దాడులు జరగడం కానీ, యాసిడ్ దాడులు కావచ్చు, ఎవ్రీడే మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. చాలామంది అమ్మాయిలు రిపోర్ట్ చేయడానికి భయపడతారు, ఇనిషియల్ స్టేజెస్లో రిపోర్ట్ చేయడానికి భయపడతారు. అలా ఎవరు కూడా భయపడొద్దు, మీకోసం మేము ఉన్నాము అని చెప్పడం గురించే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని గురించి మన సార్ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని school girls plus college girls అయితే వాళ్ళకి చెప్పడానికి బాగుంటుంది. రేపు ఫ్యూచర్లో వాళ్ళే ముందుంటారు కాబట్టి వాళ్ళకు ఈ క్రైమ్ పట్ల అవగాహన కల్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. పోలీస్ స్టేషన్కి చాలామంది రావడానికి భయపడుతుంటారమ్మా. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. పోలీస్ స్టేషన్ అనేది దేవాలయం కంటే కూడా పవిత్రమైనది. చాలామంది నేను ఇంతవరకు పోలీస్ స్టేషన్కి పోలేదు, మా ఇంట్లో ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి పోలేదు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటుంటారు. పోలీస్ స్టేషన్కి ఎవరు వస్తారు అసలు? వాస్తవానికి బాధితులు వస్తారు. బాధితులు వచ్చిన తర్వాతనే నేరస్తులు వస్తారు. కాబట్టి బాధితుల గురించి నిర్మించినటువంటి ప్లేస్ కాబట్టి దాన్ని మీరందరూ కూడా పవిత్రంగా చూడాల్సిందే, హోలీ ప్లేస్గానే చూడాల్సిందే. అట్లా చూస్తేనే మీకు అక్కడ న్యాయం జరుగుతుంది. మీ మీకు మీకు సంబంధించినటువంటి సమస్యలు కూడా మీరు అక్కడ చెప్పుకోగలుగుతారు. మీ గురించి గవర్నమెంట్ కూడా స్పెషల్గా she teams అని, ప్లస్ భరోసా అని చెప్పి సెంటర్స్, సఖీ సెంటర్స్ చాలా పెట్టినాం. కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ సెంటర్స్ కావచ్చు, మీ పర్సనల్ చేసే పర్సనల్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి కావచ్చు, చాలా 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 అడ్వాన్స్డ్గా వచ్చినాయి. మీరు ఎవరు కూడా బాధితులు డైరెక్ట్గా పోలీస్ ఆఫీసర్స్కి మీట్ కాకుండా ఉమెన్ సంబంధించిన ఆఫీసర్స్ని కూడా మీట్ అయ్యి మీ బాధలు చెప్పుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి అక్కడికి పోతే ఎవరు ఉంటారు, ఏం చేస్తారు, మాకు న్యాయం చేస్తారో లేదని డౌట్ అవసరం లేదు. ఖచ్చితంగా వంద శాతం అమ్మాయిల విషయంలో ఏదైనా కంప్లైంట్ వస్తే దానికి సత్వరంగా న్యాయం చేయడానికి చట్టాలు కూడా రూపొందించబడ్డాయి అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. ఫస్ట్ మీకు ఎవరైనా బాధ వస్తే ఫస్ట్ మనం జనరల్గా అయితే ముందు ఏ బాధ లేకుండా ఎక్కడికి పోతాం? గుడికి పోతాం కదా. పోతారా గుడికి అందరూ? Yes or no? Yes, గుడికి పోతాం. కానీ బాధ వస్తే మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చింది, లేకపోతే మన మీద ఎవరైనా దాడి చేసారు, అప్పుడు గుడికి పోతారా? ఎక్కడికి పోతారు అప్పుడు? అంటే మీకు అర్థమైందా పోలీస్ స్టేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏందనేది? అంటే మనకి ఏదైనా సమస్య రావద్దు, ఏదైనా చేయొద్దు అని చెప్పేసి మనం దేవుని కోరుకుంటాం. కానీ వచ్చిన తర్వాత అదే దేవుని దగ్గర పోయి నా సమస్య తీర్చని కోరుకుంటలేదు. పోలీసులు అంత ఉన్నత స్థానంలో, అంత పోలీస్ స్టేషన్ అనే అంత ఉన్నత స్థానంలో ఉంది కాబట్టి మీరు నిరభ్యంతరంగా ఎనీ టైం, ఏ టైంకైనా ఎక్కడికైనా వచ్చి మీరు కంప్లైంట్ చేయొచ్చు. మీకోసం హండ్రెడ్ డయల్ కాల్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. మీరు హండ్రెడ్ డయల్ కాల్ చేసినా లేకపోతే మీరు దానికి సంబంధించినటువంటి కొన్ని స్పెషల్ యాప్స్ కూడా డిజైన్ చేయడం జరిగింది ఉమెన్ సేఫ్టీ గురించి. అలాంటి యాప్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ వాటిలో మీరు ఎస్ఓఎస్ బటన్ ఉంటుంది, వాటిని క్లిక్ చేసినా సరే మీకు మీ మీ సేవల గురించి ఎల్లప్పుడూ అందుబాటులో పోలీసు ఉంటుందని మేము సభాముఖంగా ఎస్పీ గారి తరపు నుంచి తెలియజేస్తున్నాం. మీరు ఎలాంటి ప్రాబ్లం అయినా మీకే జరిగితే చేయాలని ఏం లేదు, మీ కళ్ళ ముందర ఇంకెవరికైనా జరిగినా మీరు చూసిన సంఘటనలు కానీ కూడా రిపోర్ట్ చేయడానికి మీకు అందుబాటులో ఫోన్లు ఉన్నా లేకపోతే ఎవరి ద్వారా తెలియజేయచ్చు. ఓకే.